మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. వెల్దండ శివుని గుట్ట పైన దాదాపు వేల సంవత్సరాల క్రింద వెలిసిన దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రారంభానికి పూనుకున్న ఒక భక్తుని ఆయన దగ్గర ఉన్నాము. అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు నమస్కారం. చెప్పండి, మీరు దాదాపుగా వేల సంవత్సరాల క్రింద ప్రారంభమైన గుడిని కొన్ని రోజుల తర్వాత కనీసం అక్కడ జనాల నడకనే కొంచెం దూరం అయిపోయినప్పటికీ మళ్ళీ మీరు ఈరోజు పూనుకొని ఆ గుడి అదే ఏదంటే డెవలప్మెంట్ కోసం పూనుకున్న కార్యక్రమం చేస్తున్నారు. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది, ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాలనిపించింది?
ఇది గుట్టపైకి మనం పోయి మంచిగా అనిపించింది. మొక్కున్నాం, మొక్కుకొని నాకు చాలా మంచిగా అనిపించింది. మన భక్తులు కూడా అందరూ కలిసి కూడా మనకు సహకరించడం, వాళ్ళు కూడా మంచిగా అనిపించి పోదాం చేద్దామని చెప్పి కమిటీ మొత్తం అందరు కలిసి ముందుకు పోయి చాలా అందరు సంతోషంగా చేయడం జరుగుతుంది. మనకు కూడా అందరికీ ఇలా ఒక్కరు కాదు ఉన్న అందరికీ కూడా చాలా మంచిగా జరుగుతుంది. మొక్కున్న అనేది కాకుండా ఉంది. ఆడికి పోతే ఫస్ట్ పోయినప్పుడు మొత్తం చూసే మొత్తం చెట్లు ఉండడం అవన్నీ ఉండడం, పోయినాం చూడంగానే బాధాకరం. అసలు ఏంది గుడి ఇంత సంవత్సరాలు ఉంది పడిపోయింది, ఎందుకు మనం మొక్కుతున్నాం కదా మంచిగా అవుతుంది, ఎందుకు చేయకూడదు అని చెప్పి మేము అందరం కలిసి ముందుకు రావడం జరిగింది. మనకు కమిటీ కూడా అందరూ సహకరించడం జరుగుతుంది.
మీరు గుట్టపైకి పోయిన ఎంబడే ఏదైనా మీరు మొక్కుకొని ఆ కోరిక తీర్చినందుకు మీరు ఈరోజు ఈ డెవలప్మెంట్ కోసం పూనుకున్నారా, లేదు ఆ పురాతన అవస్థకు చేరుకోబోతున్న ఈ ఆలయాన్ని మళ్ళీ మనం ఎలా అయినా సరే డెవలప్ చేసి మనం భక్తులని మన ప్రాంత వాసులకి ఈ గుడి చరిత్ర గురించి తెలియదు కాబట్టి మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం భాగంగానే మీరు ఈ ఆలోచన విధంగానే అందరి గ్రామస్తుల సహకారంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఏం చెప్తారు?
చేస్తాం. ఇప్పుడేంటి, ఇప్పుడు నాకు అనుకూలంగా మనకు నేను ఒక కోరిక అనుకున్నా, అది నాకు నెరవేరింది. నెరవేరిన తర్వాత మనం చేద్దామనే సహకారంతో ఒక్కనే ఉన్న ఏం చేయాలనేది నాకు దృష్టికి చేయలేకపోయినంటే ఒకని నా తోడు ఉండాలని చెప్పి మా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళంతలో వాళ్ళే, నేను ఎవరిని పిలవలే, ఇలా వాళ్ళంతలో వాళ్ళే ఫోన్ చేసి పోదాం గుడికి పోదాం చేద్దాం చేద్దామని చెప్పి మా కమిటీ సభ్యులు కూడా అందరూ సహకరిస్తారు. ఇంకొకటి ఏమైందంటే ఆ గుడి అనేది పాత మొత్తం అరిపోయింది. ఊరి జనాలంతా అంత పెద్ద గుడి దేవస్థానాలు ఉన్నాయి, అన్ని దేవతలు ఉన్నాయి, అన్ని గుడులు ఉన్నాయి, అన్ని పుట్టగుండం అనేది, మైసమ్మ గుడి అనేది అన్నీ ఉన్నాయి, రంగనాయక స్వామి అనేది ఇవన్నీ ఉండి కూడా ఎందుకు మేము చేయలేకపోతున్నాం, ఊరు జనాలు ఎందుకు రాలేకపోతున్నారు? దానివల్ల మేము ఊరు జనాలు మొత్తం ఆడికి పోయి తొలకపోయి చేయాలనేది మా ఒక ఉద్దేశం.
ఈ నిర్ణయం తీసుకునే క్రమంలోని మీరు ఏకంగా నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే గ్రామస్తులందరి మధ్యలోనే మీరు నిర్ణయం తీసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్ళారా? సో ఈ అభివృద్ధి కార్యక్రమానికి మీరు నిధులు ఎలా కేటాయించారు? సో గ్రామస్తుల నుంచి, అధికారుల నుంచి, అట్లా రాజకీయ నాయకుల నుంచి కూడా సేకరించి ఈ అభివృద్ధి చేశారంటే మీరు?
ఫస్ట్ ఒకటి నేను మొక్కుకున్నా కదా, ఫస్ట్ నేనే చేసింది. తర్వాత మేము కమిటీ చేసుకొని, అంటే కమిటీ కూడా ఏం లేదు, అందరం కలిసి ఏం చేసినాం, గుడి డెవలప్ చేయాలని చెప్పి చందబుక్కు కొట్టించి అందరి సహకారం, ఊరు ప్రజల సహకారంతో ఇప్పుడు ముందుకు పోవాల్సి వస్తుంది. వీళ్ళంత వరకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాతలు ముందుకు రావడం జరుగుతుంది. ఇంకా మేము చేస్తాం, మేము ఇంకా ఇస్తాం అనే తోటి కూడా ఆకర్షణ కూడా బాగుంది జనాలతోటి కూడా.
శివుని గుట్ట పైన ఇక్కడ మైసమ్మ తల్లి, ఇటు ఎల్లమ్మ తల్లి, ఇటు మన రంగనాయక స్వాముల వారు, ఇటు శివుడు, ఇవన్నీ చూసుకున్నట్టు అయితే గతంలో వీళ్ళ చరిత్ర ఎలా ఉండబోతుందంటే దాదాపుగా వేల సంవత్సరాల క్రింద ప్రారంభమైన ఆ దేవాలయ చరిత్ర ఎవరు చెప్పలేకపోతూ ఉన్నారు.
రంగనాయక
సో ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళకి మీరు ఆ చరిత్రని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారంటే ఏం చెప్తారు మీరు?
మేము వీలంత వరకు మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. అంటే ఉంటారు కదా, ఒక ఏజ్ వారు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పోయి అడగడం, ఏముంది ఇంతకుముందుకు ఎట్లా జరుగుతుంది, ఏమైంది, దాన్ని బట్టి వాళ్ళు ఏ విధంగా చెప్తారు. పెద్దలు ఉంటారు, ఆ పెద్దలతో సహకారం తీసుకొని ఆ గుడి ఎందుకు ఏమైంది, ఎందుకు పడిపోయింది, మనం కూడా ఎందుకు దాన్ని చేద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు పోవడం జరుగుతుంది.
గుండాల క్షేత్రానికి అతి సమీపంలో ఉన్న ఈ శివుడు గుట్ట దాదాపు కల్వకుర్తి ప్రాంతంలో చాలా మందికి తెలియని ప్రాంతంగా ఉంది. దీని అందరికి భక్తులకు మీరు ఈ మహాశివరాత్రి రోజున ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటి నేను కళ్యాణం ఈ రోజు చేస్తున్నాం. తర్వాత కూడా ఇంకా కొద్దిగా పాత గుళ్ళు అన్నీ ఉన్నాయి, రిపేర్ చేయ ఉంది, అవన్నీ చేసి విగ్రహ ప్రతిష్ఠ చేయడం, మన కల్వకుర్తి నియోజకవర్గంలో మొత్తం జనాలు కూడా ఇక్కడికి రావాలి, సహకరించాలి, వచ్చి మొక్కుని వాళ్ళకు కూడా మంచి జరగాలని నేను అనుకుంటున్నాను. అంత సహకారంతో
ఇలాగే కొనసాగితే మీరు వచ్చే మహాశివరాత్రికి, అటు వచ్చే మహాశివరాత్రికి ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా గ్రామస్తులందరినీ కలుపుకొని అటు పార్టీలకు అతీతంగా కూడా అందరినీ కలుపుకొని ప్రయత్నంలో మీరు చేస్తారా?
చేస్తామండి. ఎందుకంటే కూడా పార్టీ అనే కాదు, మన భక్తితో చేయగలుగుతుంది. అన్ని రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు మాకు సహకరిస్తారు, ఎవరు అనేది ఏం లేదు, అన్ని రాజకీయాలు సహకరిస్తారు. భక్తులు కూడా చాలా మంది కూడా వాళ్ళతో వాళ్ళే నైట్ అన్నదానం చేద్దామని నైట్ అప్పటికప్పుడు ఫోన్ చేసి పిలిపించి ఈరోజు అన్నదానం చేద్దాం అనుకో, మేము అనుకోలేదు. కమిటీ సభ్యు కాదు, ఓన్లీ ఉత్సవం చేద్దామని మేము అనుకున్నాం. తర్వాత వాళ్ళంతా వాళ్ళే వస్తారు.
సుమారుగా ఈ సాయంకాలం జరగబోయే కళ్యాణానికి ఎంతమంది భక్తులు హాజరయ్యే ఉంది?
వస్తున్నచ్చు ఒక 400-500 మంది దగ్గర రావచ్చు.
ఇదండి మొత్తానికి ఇక్కడ ఏదైతే వెల్దండ శివుని గుట్ట మీద ఉన్న ఏదైతే శివాలయం కావచ్చు, ఇటు మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, రంగనాయకుల స్వాముల వారు, ఇక్కడ ఒక ప్రత్యేకమైన చిన్న గుండము, ఇంకోటి చిన్న గుండం ఏంటంటే నీళ్లు పుట్టగుండం తీసే కొద్దిగా నీళ్లు ఎక్కడ కూడా మనకు నీళ్లు లేవనే కొండ కూడా వస్తూనే ఉంటాయి.
పుట్టగుండం, పుట్టగుండం, పుట్టగుండం.
అంటే తీసే కొద్దిగా వస్తున్నాయంటే నిజంగా దేవుడు ఉన్నారని ఇక్కడ ఈ నిదర్శనం అని చెప్పుకోవచ్చు. వేల సంవత్సరాల క్రింద ప్రారంభమైన ఈ గుడిని మళ్ళీ ఇక్కడ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న జనరేషన్ తెలియకుండా తెలియపరిచేలా చేసేలా ఈ ప్రాంత వాసులు, ఈ గ్రామస్తులు అందరినీ కూడగట్టుకొని చేసుకున్న ప్రయత్నంలో శిథిలావస్థలకు చేరుకుంటున్న దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రారంభించడానికి చాలా ప్రయత్నాల్లో భాగంగానే ఈరోజు ఇక్కడ మహాశివరాత్రి రోజున ప్రారంభించడానికి నిజంగా ఈ గ్రామస్తులని ఇది మనం ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆలోచన చేసి మనం ఏదైతే పడిపోతున్న గుళ్ళను కానీ మనకు కొన్ని వాళ్ళ చరిత్ర తెలియని దేవాలయాలను కూడా ఇప్పుడున్న జనరేషన్లో తెలియజేయాలని ఇక్కడ హిందూ ధర్మాలు కావచ్చు, హిందూ భక్తులు కావచ్చు, శివభక్తులు కావచ్చు, అన్ని ధర్మాలు కావచ్చు. సో ప్రతి ఒక్కరు ఈ ఆలోచన విధంగానే అక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చేరవేయాలి, చేయాలనేది ఇక్కడ భక్తుల ఆలోచన విధానాన్ని. మొత్తానికి ఇదండి ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చూస్తూనే ఉన్నాను MeeTV news Veldanda శివుని గుట్ట పైన నుంచి రిపోర్ట్. ప్రస్తుతం మనం వెల్దండ పట్టణంలోని శివుని గుట్ట పైన ఉన్నాం. శివుని గుట్ట పైన అంటే ఇక్కడ వైపు శివాలయం, మరోవైపు మైసమ్మ తల్లి, మరోవైపు ఎల్లమ్మ, ఇక్కడ రంగనాయకుల స్వాముల దగ్గర ఉన్నాము. మొత్తం మీద ఈ గుట్ట మీద దాదాపు నలుగురు దేవుళ్ళు ఇక్కడ వెలిసారు. సో ఇక్కడ రంగనాయకుల స్వాముల గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ స్థానికులు ఉన్నారు. వాళ్ళకి ఈ చరిత్ర దాదాపు 100 సంవత్సరాల గల చరిత్ర తెలుసుకునే ప్రయత్నంలో ముందుగా మీకు నమస్కారం సార్. ఇక్కడ ప్రస్తుతం మనం రంగనాయకుల స్వాముల దగ్గర ఉన్నాము. ఈయన గురించి, ఈ ప్రత్యేకత గురించి, ఈ చరిత్ర గురించి పూర్వం మీకు ఎన్ని సంవత్సరాల కింద ఈ గుడి ప్రారంభించారు. ఇప్పుడు మధ్యలో ఇది మొత్తానికి ఇక్కడ రావడము, రాకపోకలు అన్ని బంద్ అయిన సందర్భంలో తిరిగి మళ్ళీ ఇక్కడ పూజలు పునస్కారాలు భక్తులు కూడా మళ్ళీ ప్రారంభించారు. దీని గురించి చెప్పండి స్వామి.
గత ఇది 200-300 ఏళ్ళ నుంచి చాలా పెద్ద ఎత్తున జాతరలు సాగేది. ఈ గుట్ట శివుని గుట్ట అంటారు దీన్ని. తర్వాత ఇక్కడ ఇండ్ల మైసమ్మ అనేది ఒకటి, పోషమ్మ గుడి అని ఒకటి, రంగనాయకుని గుడి అనేది ఒకటి. ఇక్కడ ఇంచుమించు 4 దేవుళ్ళు ఉన్నాయి. ఇక్కడ చాలా పూర్వ వైభవంగా చాలా పెద్ద ఎత్తున జాతర సాగేది. ఇక్కడ గతంలో మేము చిన్నతనంగా ఉండగా ఇక్కడ ఆ స్వాముల వారు కూడా వచ్చి ఇక్కడ విగ్రహాలు పెట్టుకొని పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు చేసేది. ఇక్కడ గ్రామం నుంచి ఎవరు వచ్చిన పిక్నిక్ కార్యక్రమాలకు కానీ ఈ గుడికి చాలా పెద్ద ఎత్తున అందరు వచ్చేది. గత కొద్ది కాలం నుంచి ఇక్కడ ఎవరు కూడా రాకపోకలు తగ్గినాయి. అయితే గత ఒక సంవత్సరం 6 నెలల నుంచి ఇక్కడ వెంకటేష్ అనే ఒక అబ్బాయి ఆ దేవుణ్ణి మొక్కుకొని దేవుని గుడిలో గర్భగుడిలో దాంట్లో అన్ని మంచిగా నిర్మాణం చేయడం జరిగింది. అతని పూనుకున్నాడు. అతని పూనుకొని గ్రామ ప్రజలు పెద్దలందరితోటి కూడా కలిసి వాళ్ళతో చందాలు ఏర్పాటు చేసి ఆ బాబు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తుండు. ఇంకా ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇంచుమించు వెల్దండ నుంచి గుండాల గ్రామానికి ఎక్కువ పోయేది. ఈరోజు వెల్దండ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ శివుని గుట్టకు, ఈ రంగనాయకుని గుడికి రావడం జరుగుతుంది. ఈ గుడి డెవలపింగ్ కూడా అందరు సహాయ సహకారాలు ఉంది. ఇక్కడ రోడ్డు కూడా నిర్మాణం లేకుండే, చాలా రోడ్డు ఇబ్బంది ఉండే, రోడ్డు కూడా నిర్మాణం దాతల ద్వారా నిర్మాణం చేయడం జరిగింది రెండు దిక్కుల.
ఈ గుడికి చరిత్ర ఉంది. దాదాపు 100 సంవత్సరాలకు పైగల్లా ఉన్న, అంటే మీ పూర్వీకులు కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, వాళ్ళ నాన్నగారు కావచ్చు, ఆ క్రమంలో ఈ గుడి అంత అంగరంగ వైభవంగా కూడా ఉంటుందండి.
చెప్పు.
మధ్యలో గ్యాప్ రావడానికి అంటే ఎందుకు అట్లా ఏర్పడ్డది? అంటే ఈ ప్రాంతాన్ని చూస్తే చాలా వరకు కూడా ఎక్కడ తవ్వి అంత చేసిన క్రమం కూడా కనిపిస్తుంది. దాని గురించి చెప్పండి.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కొంచెం గ్యాప్ జరగడం జరిగింది. గ్రామంలో కూడా ఎక్కువ జనాలు వస్తుండ్రి, ఒకరు ఇద్దరు ఎవరో ప్రేమగా ఉన్నోళ్ళు రావడం జరుగుతుండే. గ్రామంలో చాలా బ్యాక్ వరి జరిగింది. ఎందుకంటే కొంత మధ్యకాలంలో దేవాలయాల మీద ఎవరు కూడా కొంత ఇంట్రెస్ట్ లేక వెనక్కి జరిగింది. ఈ కాలంలో ఈ పరిస్థితిలో దేవాలయం మీద భక్తి కానీ ప్రజలలో చాలా ఎక్కువ పెరిగింది. కాబట్టి భక్తులు ప్రతి కార్యక్రమంలో బాగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతంలో ఈరోజు భజనలు కానీ పూజలు కానీ పెద్ద ఎత్తున ప్రజలు చేస్తుర్రు. దాని గురించి ఈరోజు ఈ గుడికి కూడా దశ దిశ కలిగింది. ప్రజలు మమేకమై పెద్ద ఎత్తున గుడికి రావడం జరిగింది. ఎందుకో ఈ పరమాత్మని మరి అనుగ్రహంతో ఇప్పుడు జరిగేది ఉన్నది, దానికి ఇప్పుడు జరుగుతుంది.
పూర్వం ఇక్కడ ఋషులు, మహర్షులు, సాధువులు ఇక్కడ కఠోరమైన దీక్షలు, తపస్సులు నెలల కొద్దీ చేసేవాళ్ళు అంటున్నారు. అంటే అంత పవిత్రమైన ఈ క్షేత్రము, అంత పవిత్రమైన ఈ దేవాలయాన్ని మధ్యలో అంటే ఇప్పుడు మీరు మళ్ళీ పునః ప్రారంభించుకోవడానికి ప్రధాన కారణం ఇంకోటి ఆ దేవుళ్ళ మీద ఉన్న ఆ మహిమ, ఈ భక్తులు నమ్ముకున్న వాళ్ళ ఆలోచన విధానాన్ని ముందుకు ఎట్లా తీసుకు వెళ్ళాలనుకుంటున్నారు?
అవు. ఇది ఇక్కడ ఇంత ముందుకు మునులు ఎంతోమంది ఈ ప్రాంతంలో తపస్సు చేసుకున్నారు. ఆ చరిత్రను ఇప్పుడు పెద్దల ద్వారా తెలుసుకొని గ్రామంలో మనం కూడా మన గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున గుడి ఉంది, మనం కూడా మన గుడిని డెవలప్ చేసుకోవాలి, ఇక్కడ భజన కార్యక్రమాలు చేయాలి. ప్రతి సోమవారం పెద్ద ఎత్తున గ్రామంలో ప్రజలు, యువకులు అందరూ కూడా ఇక్కడనే ఇచ్చేస్తుర్రు. బాగా పూజలు జరుగుతున్నాయి. ఇంచుమించు ఒక సంవత్సరం 6 నెలల నుంచి ఇప్పుడు ఈ శివరాత్రికి కూడా పెద్ద ఎత్తున గ్రామంలో ప్రజలు వచ్చేసారు. ఇప్పుడు కూడా ఒక గంట 2 గంటల్లో ఊర్లో నుంచి దేవుడు ఇచ్చేస్తున్నాడు. కళ్యాణ కార్యక్రమం ఉంది, నైట్ భజన కార్యక్రమంలో ఉంది. ఇక ముందు ముందు పెద్ద ఎత్తున ఈడ కార్యక్రమాలు చేయనీకే మా గ్రామ ప్రజలు పెద్దలందరూ కూడా నిర్ణయించుకున్నారు.
రంగనాయకుల స్వాముల వారిని చూస్తూ ఉంటే ఇక్కడ కొండపైన బయట పెట్టారు. అంటే విగ్రహం ఇప్పుడు ఇంకా మళ్ళీ గుడి అంటే కట్టే క్రమంలో ఉన్నారు కాబట్టి దీన్ని ఇంకా ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
డెవలప్
భక్తులకి ఈ చుట్టూరు ఉన్న ప్రాంత ప్రజలకి ఇక్కడ ఏదైతే వెల్దండ శివుని గుట్ట ఇలా ఉంటుందనేది చాలా మందికి తెలియదు కాబట్టి గుండాల దగ్గర ఉంది. అక్కడ వెళ్ళి ఆ క్షేత్రాన్ని ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఈ గుడిని రేపు భవిష్యత్తులో ఎట్లాంటి డెవలప్మెంట్, ఎలాంటి భక్తులకు ఈ చరిత్ర చెప్పబోతున్నారు మీరు?
రంగనాయకుని గుడిని గుడి లోపట అంత ధ్వంసమైపోయినుండే. ధ్వంసమైనందుకు స్వామివారిని బయటకు తీసిపెట్టి గుడి కూడా అంతా క్లీన్ చేసి రాళ్ళతోటి మంచిగా చేసి దాంట్లో మళ్ళీ స్వామివారి పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయడానికి నిర్ణయించుకున్నారు. పైన గోపురం కానీ ఈ కొండను కానీ కొంచెం అభివృద్ధి చేసి పై ఉన్న శిఖరాన్ని కూడా దాన్ని తొలిసి, అంటే పాత ఉన్నది కాబట్టి దాన్ని డిస్మెటల్ చేయకుండా దాన్నే తొలిచి దాన్ని మంచిగా సిమెంట్ ద్వారా మంచి స్ట్రక్చర్ ఏర్పాటు చేసి దీనికి ఒక పర్యాటన స్థలంగా ఏర్పాటు చేయాలనేటువంటి కాంక్ష మా గ్రామ ప్రజలకు, ఇక్కడ చేస్తున్న కార్యనిర్వాహకులకు ఉంది. దాన్ని చేయడానికి మేమందరం కూడా సహాయ సహకారాలు చేయడానికే రెడీ ఉన్నాం. ఇంకా దాతలు, పెద్దలు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కావచ్చు, ప్రతి పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తారు. ఇక్కడ చేస్తున్నటువంటి వెంకటేష్ కానీ అతని వెంబడి ఉన్న బృందం కానీ చాలా కష్టం చేస్తున్నారు. వాళ్ళను దేవుడు కూడా మంచిగా దీవిస్తాడు. వాళ్ళు చాలా కష్టం చేసి పనిచేస్తారు. వాళ్ళకు కూడా ప్రజలు కూడా సహాయ సహకారాన్ని అందిస్తారు. ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ రంగనాయకుని గుడి వద్దన జాతర, శివాలయంలో కూడా కళ్యాణం, పెద్ద ఎత్తున రోడ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేసి ఈ గుట్టను ఒక తిరుపతికి ఎన్ని గుట్టలు ఉన్నాయో ఇక్కడ కూడా అన్ని గుట్టలు ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా శ్రీశైలానికి దగ్గరగా ఉంది. తర్వాత గుండాల అంబ రామలింగేశ్వర స్వామి వారికి కూడా దగ్గరగా ఉంది. ఆ క్షేత్రాలను అనుసంధానంగా చేసుకొని ఈ శివుని గుట్టను కూడా డెవలప్ చేయడానికి మా గ్రామ ప్రజలు, మా గ్రామంలో ఉన్న యువకులు, మా గ్రామంలో ఉన్న నిర్వాహకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ గుట్టను డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దీని గుట్ట కూడా భవిష్యత్ తరాలకు అక్కరొస్తుంది, భవిష్యత్ తరాలకు పెద్ద స్థాయి పుణ్యక్షేత్రంగా ఏర్పడుతుంది. దీనికి దేవుడు ఇప్పుడు మార్గం కల్పించిండు. ఇప్పుడు అందరికి కూడా అయ్యా మీ ఊర్లో గుడి ఉంది, మీరు దీన్ని డెవలప్ చేసుకోవాలనేది దేవుని సంకల్పంతో ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ గుడి డెవలప్ అవుతుంది, మంచి పర్యాటన స్థలం అవుతుంది అనే భావన మాకుంది. మన శివయ్య శ్రీశైల క్షేత్రం పెద్ద ఎత్తున ఉంది కాబట్టి వచ్చిపోయేటోళ్ళు కూడా ఈ గుడికి వచ్చే విధంగా రోడ్డు కానీ రెండు దిక్కుల రోడ్డు అవుతుంది. తర్వాత మా ఎమ్మెల్యే గారు కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ, మా నాయకులు కానీ, మా ఎంపీ ఎమ్మెల్యే అందరూ కానీ దీని సహాయ సహకారాలు ఇస్తే ఈ గుడి చాలా పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది.
పురాతన కాలం నాటి ఈ దేవాలయాన్ని కాపాడుకోవాలని ఇక్కడ వెల్దండ ప్రజలు, భక్తులు చాలా ఆవేదన, అంటే వాళ్ళది అసంతృప్తి, అంటే ఇన్ని రోజులు మనం ఈ గుడిని మనం మిస్ అయినాం అనే ఆలోచన విధంగానే మళ్ళీ పూర్వం మళ్ళీ తిరిగి మనం అలాంటి గుడిని కాపాడుకోవాలని భక్తులందరూ ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు.
మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.